ఓహో పదరే పోదాము తాళరి వాడ, కొండమ్మ ఉన్న అద్దాల మేడకు వారే పోదాము తాళరి వాడ. సరసరిగా ఆటలాడుతూ కొండమ్మ ఉన్న అద్దాల మేడకు పదరే పోదాము తాళరి వాడ, కొండమ్మ ఉన్న అద్దాల మేడకు వారే పోదాము. ఆహా,
పాపా
ఎక్కడ నాయనా మీ కొండమ్మ వారు?
అలా అదిగో నీ పలుకులు వినగానే దుఃఖిస్తూ వస్తున్న చూడమమ్మా. అమ్మా కొండమ్మదేవి,
బాల నవ్వుల బాలమాయనే అయ్యయ్యో బాల నవ్వుల బాలమాయనే నా బిడ్డ నవ్వుల బాలమాయను అమ్మమ్మనే బాల తలను ఓయమ్మా బాల నవ్వుల బాలమాయనే గోవిందా. అబ్బబ్బా ఓయమ్మా తలారి
అప్పుడు చెప్తానే ఉండా, మా ఎప్పుడు రూములేక బాతం ఇట్లా నాశనం చేసుకుంటామంటే నీ కేల పిల్లల బట్ట అంటే నడుమై రోజుకు 3-4 సార్లు పోయింది ఆ రూమ్ లేకమ్మ.
ఎంత పని అనుకోలేదప్పా.
ఏంది జరిగింది?
ఎంత పని.
పాపా మంత్రసాని,
ఓహో తని వచ్చానే మంత్ర తని వచ్చానే. ఆహా ఒకరొకలా తీరాగట్టి, ఒకరొకలా తీరాగట్టి ఆటలాడుతూ తలి వచ్చానే మంత్ర తలి వచ్చానే. ఆహా
మా ఆ కొండమ్మ దేవి చాలా దుఃఖిస్తూ ఉన్నది.
నాయనా,
పదమ్మ చేరమనుకు.
ఓ అబ్బా, ఈ కాయమ్మ కట్టు.
అయ్యా
అయ్యో
ఉందమ్మా, పిలిచినా ఉండా.
మరి అటువంటి కొండమ్మ వారైనా గౌరవస్తులు కదప్పయ్యా.
అవునమ్మా,
మరి దండ ప్రమాణం చేద్దాము నాయన.
అలాగనే దండ ప్రమాణం చేయండి తల్లి.
ఆహా దండమమ్మ 10 వేలు దండమే శీలమ కొండమ్మ నీకు.
దండమమ్మ, 10,000 దండమే శీలమ కొండమ్మ.
అందమైన నీ పాదములకు వందనమే చేతు.
చేతు నేను.
కొండమ్మ పాదాలకు దండము పెట్టినది.
నిండు నూరేళ్ళు వర్ధిల్లమ్మా.
ఏమ్మా, కడుపు అందరికి కడుపు వస్తే నీకు బొడ్డు వదిలిచ్చింది. అమ్మ కొండమ్మ వారు.
అమ్మ మంత్రసాని.
ఏమ్మా, ఏమిది కారణము?
ఓయమ్మా, నీ ముఖం ఏడ ఖర్చు
ఓయ్ అబ్బా, ఊరందరు ఒక తాగు ఒక్కాకదా అంటే ఊరందరు తాగు ఊరికే వస్తుంది చిన్నాళ్ళు నా సొచ్చి.
తెలుపుదలు ఆలకించమ్మా.
నా బట్ట కట్టుకొని ఉండేది తెలిపాయి.
బాల నొప్పులు భారమాయని.
ఓ, బాగానేమమ్మా మరి. నీకా?
సుందరదానమ్మా.
ఓ,
నొప్పులు భారమాయని.
అయ్యయ్యో. ఏం అట్లా?
నారాయణి మంత్రసానమ్మా.
ఓ, సునాలి నా సొత్తు సునాలి. ఓ, కాదేమమ్మా.
అబ్బబ్బా.
అయ్యా.
ఓయమ్మా.
అయ్యా, ఏమ్మా?
ఓ నాయనా.
చూడండి అక్క.
ఓయమ్మా.
ఇది అరుస్తా అంటే నాకు బెమ్మ అవుతుంది.
బాల నొప్పులు భారమవుతున్నాయి తల్లి.
ఓ గొట్టమన్నా.
నొప్పులు ఎక్కువైతున్నాయమ్మా.
అయ్యి సాలిచ్చమ్మా.
ఓయమ్మా.
ముందుగానే నాకు బెమ్మ అయిపోతుంది నువ్వు అట్లా అంటా అంటే. గొట్టమన్నా, నాకు అట్లా చేయండి. కాదమ్మా, ఆయన పాయన అంటే ఎంతో దూరం వస్తుంది మాధవన్న. ఏమన్నా మర్యాదలు చేసిందమ్మా. దీన్ని కాదు, ఇంతకు నన్ను పిలిపించిన బట్టవాడు ఎక్కడ పోయా?
ఏడు కొండల.
ఆయన పైన వస్తేనే నువ్వు చూస్తే ఇట్లా ఈ నా బట్ట చూస్తే చెల్లిలో బంధిస్తానాడు. కొడతా పడతా మళ్ళా నీ పూకంటావు. మూసుకోవాలా?
ఏమన్నా?
కూర్చో మసాలా.
ఏమ్మా ఏమే?
వాడికి ఒక పర్కెట్ పడింది కుదురుకోలే.
ఏమే?
అది పొద్దున్నే మర్చిపోయాను. రే ఆయన ఆయన అన్ని పనులన్నీ ఇచ్చిపెట్టి వస్తే ఇట్లా నాకు చేసేది నువ్వు.
ఆ? ఏందా?
ఏందనుకుంటురా?
ఏందమ్మా?
ఏం చేస్తురా నువ్వు మర్యాద?
ఏందనుకుంటురా? ఏమన్నా మర్యాద చేసింది ఏమంట?
మర్యాద చేయలేదా?
లేదురా.
ఉండి నిన్ను అడుగుతా ఉండు.
అడుగు.
కొండమ్మా తలారే అంటాండవే, అది వచ్చి ఏం చెప్పలయ్యా?
తలారి.
నీ వాళ్ళ నన్ను, నీ అయిపోయిన నన్ను, నీ దాయాదులు నన్ను, నీ చుట్టరాలు తండ్రా అది ఇదని.
ఐక్కొచ్చి ఏం చెప్పలయ్యా?
అవును బాబు.
వచ్చి రాకనే కట్టి పెట్టి పట్టు పోసి
యారా?
ఏడ కాదురా మాది పొట్టుపోయి గబక్కన టీ చేసి ఇచ్చేసా. రామ్మా సాపేయి మా ఈ సాప్ మంది కూర్చో, ఈ నీళ్ళు తాగు, ఈ వక్కాకేసుకో, గొత్త సంగటి తిను అని ఇంటే
కూర్చో, తాగు, చేసుకో, ఒక సంగతి
కొత్త కాదురా, ముద్ద సంగటి ముద్ద.
సుకుంట్లో సుకుంట్లో నీకేడ నా కొడక పాపలమ్మ కోసేసి నీకే చూడు అక్కడ మాకు జనాలు కలిసి చూడ.
అయ్యో
ఎక్కడ కంటే చేసింది.
మన ఫోటోకి నువ్వా?
ఓయమ్మా, కాదురా నాయనా,
ఆయమకు మర్యాదలు అంటే చేయి.
కానుక చేసేదాన్ని తోడుకుంటారంటే ఊరు దిగి నోరు కొట్టుకునేది తెచ్చినావు కదరా.
దొర్ర ఇది
ఓయమ్మా, ఏమి?
ఎట్లన్నా కానీ నిజమే చెప్పు, ఎట్లన్నా కానీ నిజమే చెప్పించరా నాయన. వాళ్ళు బాధపడిపోతున్నారా?
మా
నాకు నువ్వు, నీకు నేను ఎల్లా మురుగు బీర బట్టలు పడిపోతున్నారు.
ఎలా వద్దు మా మహాతల్లి ఆమె ఇప్పుడు చేసే పొజిషన్లో లేదు.
అబ్బబ్బా, ఓయమ్మా
అసలు వేసేస్తా నేను. ఆయమ్మకి ఏందో చెప్పి సర్ది చెప్తాను ఉండలేవు నువ్వా?
బాబు, ఓయమ్మా,
ఇట్లా చేసి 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 మా ఆయనను దీన్ని మగాన్ని పెట్టుకుందిరా
నా బట్ట
అప్పయ్యా. రే ఇది ఇట్లా చేసి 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 మా ఆయనను దాని రొమ్మును పెట్టుకుంటే
ఆ బిడ్డలుగా మా ఎట్లన్నా కానీ పాప మా అమ్మకి అట్లా చెయ్యి, మన పాపం చచ్చిపోయి
ఓయమ్మా, అయ్యయ్యో, ఓయమ్మా,
అయ్యా కొంచెం అట్లా అడగాల కూడా మన ఆయన కాదురా.
కొడుకు ఒకటి ఎత్తకరా పని చెప్తా, జైలుకి వెళ్ళిపోతా నరికేసి అక్కడ.
రే ఎవరినే?
మా అట్లా చేయమ్మా నువ్వు పాపమా.
సరేలే నాయన, కూలీలు పిలిచమని పిలిచినావా?
ఉండారు పిల్లోడైతే ఇప్పుడా
సరే అమ్మయ్యా.
తలారి రాముడు, ఓయమ్మా,
అయ్యా
మెట్ట కొట్టాలా
సర్రా
పట్టించుకోరా బట్ట.
తెస్తాను ఆయమ్మకి ఏందో ఒకటి చెప్తామన్నా.
ఇది అట్లేరప్పా, మా ఆయన ఆగలేకపోతున్నాడు.
మా ఉండి మా పాప అట్లా చేయమ్మా.
మా ఆయన ఉసురు పోసుకోలేము.
ఆ ఎంట్లో నన్ను పోతే నువ్వన్నా చచ్చిపోకూడదేమ్మా అక్కడ.
బా
ఏంది మాకు ఈ గోడు అక్కడ.
ఇంతకంటే అందమైన బిడ్డ సిక్కుతుంది ఎవరు నీకు?
మా నేను తరలు కట్టాలి ఇప్పుడా?
నా బట్ట బిడ్డ సీతాకోకటి మంచి చంపించేస్తా
ఓయమ్మా,
మా కూర్చోమ్మా కూర్చోమ్మా కూర్చోడు కూర్చో.
నిన్ను
నాకేందో
నాయనా.
మా బాబు చంటి
మరి తెరలు పట్టించరా?
ఇదరా. అప్పుడు చెప్తే చూడు, నీకు 150, నాకు 850 చెప్పలే.
సరే.
ఇదే సెక్యూరిటీ గార్డు.
సెక్యూరిటీ గార్డ్.
ఏడు కానీ మనము గంట సేపులు కష్టపడితే చేలూరులో 9 కుంటలు జాగా కొనొచ్చు మనము.
ఏం గంటకే?
ఆ!
ఏం చేయాలా?
ఇట్లా పట్టుకొని ఉండేది నీకు నీ కుంటలు ఇప్పించే బాధ్యత నాదే.
సరేనా.
ఆహా, తెరలు పట్టారా తెరలు పట్టారా. నా ఊరు కొడుకు భలే ప్రేమ నీకు.
ఏమ్మా, ఏం వచ్చినావు మళ్ళా?
ఏంది, అదరు కొడతాను అంటాడు. రే, ఎవరు నాయన ఈ పిల్లాడు?
ఓ. ఈడ మా పెద్ద కొడుకు దాయాదులమ్మ, నాకు సత్య మేనమామ కాదు ఈడ.
నాన్న మామ అవుతాడు.
పెద్ద కొడుకు ఎట్లా మేనమామ అయితే? పెద్ద కొడుకు తమ్ముడు అన్న అవుతాడు.
ఆ, తమ్ముడు తమ్ముడు.
ఏం పేరు నీ పేరు?
వానికి మాకు ఇంకా పేర్లు పెట్టిండ్లమ్మా, మాకు తునక లారీలదంతా.
తురకలు.
తొన్నకలు కాదు రేపు పునక.
పట్ట బిడ్డ, తునకలు తునకలు 500 అంత పని చేస్తాను నీకు.
మా మళ్ళా అందుకనే పాపలమ్మ దగ్గరికి పోయింటే మాకిద్దరికి పేర్లు పెట్టిందమ్మా.
ఏమేం పేర్లమ్మా?
నన్ను పండు అంటుంది, ఈయన పేరు పందోడా అంటుంది.
నీ పేరు చిన్న పండు, నా పేరు పెద్ద పండు రావాలి అది.
సరేలే
భలే ఉన్నారు పేరు నాకు నీ మంచి.
మా చేయిపోమ్మా, కానీ చేయిపో.
ఏ కాదురా, సరేలే నాయన. ఆహా, తెరలు పట్టారా తెరలు పట్టారా
లోపల చూడ జ్వరం వస్తుందా?
బిడ్డ, ఏమిరా నా గలుగు బిడ్డ నువ్వు? ఏమి నీకే?
ఏమో లేకపోతే దగ్గరికి పోయా.
రే అప్పయ్యా, అయ్యా ముసుకోరా ముసుకోరా
నాకు తెలియదు.
గలుగు బిడ్డ. కాదురా, ఏమట్లా నిద్రపోతావు?
రాత్రి నీ సినిమాకి వింటుమ్మా, నీ అమ్మందంగా సినిమాకు.
ఏం సినిమాకు?
వాళ్ళ అమ్మ దొంగ నువ్వు ఏ యమ దొంగ సినిమా.
బిడ్డ,
నాకు తెలిసినే ఉన్న పసిపెట్టుకో.
పసిబిడ్డ.
పగులు ఏం చేస్తాంటిరా?
ఏమన్నా నువ్వు ప్రాబ్లమా?
రే, పగులు ఏం చేస్తాంటివి?
రాత్రి గొర్రెలేక ఇంట్లో పొగుల్లో.
పగుళ్ళు రాత్రి గొర్రెలేవు, పగుళ్ళు ఏం లాభాలు?
అయ్యో
అయ్యా,
అయ్యో బాగా
చేయమ్మ, చేయమ్మ, బిర్రి చేయమ్మ.
ఆడేందో కారుతాను దొర, ఏందో కారుతాను దొర్ర కారుతాను. ఆహా ఆహా, బట్ట పెట్టాలా? లేకపోతే నువ్వన్నా ముందర కూర్చోండావే. నీ కళ్ళ సాడు పోయినా ముందర కూర్చోండావే, చెప్పేది లేదు.
అందుకే కానీ నేను గుమ్ము నుండి నా కొడుకులు మాత్రం అలకా కాదు. కానీ
ఏయ్, మూసుకో. నా బట్ట బిడ్డ నువ్వు ఇంకా.
నా కొడుకులారా పండుగ వస్తే అలకపోతులకు ఉండాలిరా నా మాదిరిగా. ఇట్లా పొగురు పెట్టలేదు నా కొడుక పట్టుకో.
ఏయ్, ఈసారి చెప్తాను, భద్రంగా పట్టుకోండి. పరగ తీసుకొని పళ్ళు దాటిచ్చేస్తా, ఈపు దుద్దేస్తా మోట్లతో.
కనుక్కోరే మళ్ళీ ఏమి ఎక్క అలకాలంజ ఎక్క
ఇంకా తీసుకుంటామా?
ఆ?
అలకా ఎక్క ఎక్క
పట్టండి ఈసారి, భద్రంగా పట్టుకోండి. ఈసారి లేరు.
లేమంటామమ్మా.
100 ఎకరాల బల్ల నిన్నే ఊరికి అట్లా ఈయన దాంట్లో సంవత్సరం తీసుకెళ్ళేస్తా.
బండి బండి
ఆహా, ఆహా,
పట్టుకోండి.
అమ్మా నాయన,
ఏమ్మా బిడ్డ చచ్చిపోయినా
నా బట్ట బిడ్డ బంగారు అట్లా బిడ్డ ఎలా చేయలేరా?
ఏడి తెచ్చిపోతుంది
ఏమన్నా అంటానే?
ఏడుస్తాందిలే, ఇప్పుడే కదా భూలోకం చూస్తాండేది నాయన.
అవునా? అవునులేమ్మా. ఏం బిడ్డ పట్ట
నాయనా, ఆడబిడ్డ జన్మించింది కానీ
అయితే బిడ్డ అయితే
అయ్యా బిడ్డ ఇదా
ఏలమ్మ బిడ్డ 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 ఎట్లా బిడ్డకు ముక్కు బిడ్డ పిర్ర ముద్దుకుంటలే
అట్లా పైన
కాదురా, బిడ్డ పిల్ల ముదుకోకుండా ఏందిరా నువ్వు చేస్తాండేది?
కాదమ్మా. ఏమ్మా బిడ్డ ఏమేమ్మా కదల్లా మెదల్లేదు బిడ్డ.
రే
బిడ్డ నిద్రపోతాందిలే.
రే
నువ్వు కూర్చోమ్మ పెట్టి ముద్దుకుంట్లు వచ్చినాయి కదా నీకు ఇంకాల.
రే, మరి ఆడబిడ్డ జన్మించింది నాయన.
ఓమ్మా
చూర్రా
ఏ పాపను నువ్వు లోపల రారా.
చాలరా.
చూర్రా, ఆ కన్నులు చూడు, ఆ పెదాలు చూడు, ఆ ముక్కు చూడు, ఆ బొడ్డు చూడు, ఆ బొడ్డు కింద బెల్లాయి జుర్రా, బెల్లాయి జుర్రా.
అబ్బా బెల్లమా?
అయ్యా ఏమి నా పట్టుకో
నాకు బెల్లం అంటే అశంకమమ్మ.
అయ్యా
యాళ్ళో చిన్నప్పటి నుండి అతను
అయ్యో అబ్బా, అంత సింక పడిపోతాండవే. మీ అమ్మ కారం చేసింది ఎవరు అనుకోండావు?
యాళ్ళ ముండ నాకు తెలిసినేమే
ఏ నా బట్ట బిడ్డ నేనేరా.
అయ్యా.
ఓ
అయితే ఇంత చిన్నగా ఉన్నప్పుడు అట్లా ముద్దుకుంటివా?
బ్రహ్మాండంగా ముద్దుకుంటున్నాయన.
అయితే ఇప్పుడు ముద్దుకో.
అయ్యా ఏంద్రా?
ఇప్పుడు ముద్దుకో నేను ఎగిరిపడి చచ్చేటికి నా కొడుకు
యాడొద్దులేమ్మా, వాళ్ళమ్మని రమ్మని చెప్పి బిడ్డ ఏడుస్తాంది పాపం.
మా కొండమ్మ దేవి వారు అది ఎక్కడ పోయినా ఏమో. మా పుట్టజాలకు వారు
ఫు, లంచముండ కొడతాం పెడతాం, మళ్ళీ నోరు తెరిచినట్టు గాడిద.
యాడ్రా?
బిడ్డ కాడని చెప్పి చూడరా అమ్మ ఎట్లా చేస్తుందా, మళ్ళా కొడతాం పెడతా.
ఏనా అయ్యా
ఏయ్,
ఉండరా, ఉండరా, నేను అడుగుతా ఉండా.
అయ్యో నా పక్క మా ఇల్లు ఉన్నాడు అయ్యా.
బిడ్డ కానీ బిడ్డ కానీ ఇంచేపులు అయిందే, ఆ?
ఆ,
మళ్ళా నోరు తెరుస్తావు గాడిద.
ఏం జరిగింది చెప్పరా.
ఉండరా, నిన్ను అడుగుతా.
ఏమైందిరా?
ఆ? ఆమెకు ముక్కుల్లో పత్తి పెట్టినావా?
అయ్యా, నా జలుగు బిడ్డ, నా బట్ట బిడ్డ, నా రండ బిడ్డ,
చెవుల్లో పత్తి పెట్టేది.
చూడు, ముక్కుల్లో కాదు పెట్టేదా?
నోట్లో నా సాడు నీ గమ్మసరు దానికి నా సాడు పోయినా అని ముక్కులు ముక్కుల్లో పెట్టే చెవులు అప్పయ్యా.
నాకు తెలియదమ్మా. వద్దమ్మా, అయ్యో బిడ్డ ఏడుస్తాను పట్టమ్మా.
చూడరా చూడరు తిక్క, ఒక బిడ్డలు కనేసిన వాని మీద పోతాను ఎక్కడ పారుకోని.
కాదులే, బిడ్డ కాదమ్మా నేను.
రామమ్మా.
నా బిడ్డమ్మ తలారి రాముడు.
ఇదమ్మా.
కొండమ్మ దేవారు మరి ఇటువంటి ఆడబిడ్డ వారం వారం శనివారం నాడు జన్మించింది కనుక ఇటువంటి ఆడబిడ్డకు నామకరణం చేసేదానికి
జోల పాటలు పాడమ్మా ఫస్ట్, మళ్ళీ ఎట్లా చూద్దామ్మా.
నా బట్ట బిడ్డ మళ్ళీ చూస్తాడంట ఎద్దు రా.
చెప్తా ఉండండి. అలాగనే 6 మంది కుమారుల చెందిన లేక లేక ఒక ఆడబిడ్డ జన్మించిందని బంగారు వేల్లో ఆ చిన్న బిడ్డను పడుకోబెట్టి జోలపాటలు పాడుతున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఇచ్చేశారండి. కాశదానం వేశారు, వస్త్రదానం వేశారు, గోదానం ఇచ్చారు. కావున ఇక్కడ ఉన్నటువంటి.